అనగనగా ఒకప్పుడు ఒక సన్యాసి ఉండేవాడు. అతని కీర్తి దేశ దేశాలకు, ప్రాంతాలన్నిటికీ వ్యాపించింది. దూర ప్రాంతాల నుండి ప్రజలు తమ భవిష్యత్తు కోసం అతని వద్దకు వచ్చేవారు. ఆ మహాత్ముడు చాలా జ్ఞాని. అతని ఎవరి భవిష్యత్తునైనా ఇట్టే చెప్పేవాడు. అది 100కి 100% నిజమయ్యేది. దూరంగా ఉన్న వారి భవిష్యత్తును కూడా చూసి వారి భవిష్యత్తులో ఏముందో చెప్పేవాడు. అదే నగరంలో ఒక పండితుడు మరియు అతని భార్య నివసించేవారు. అతని భార్యకు దైవంపై చాలా భక్తి ఉండేది. వారికి సంతానం లేదు. గ్రామంలోని ప్రజలు అక్కడ ఒక మహాత్ముడు ఉన్నాడని, ఎవరి భవిష్యత్తునైనా చెప్పగలడని పండితుడుకు చెప్పారు. వారు ఒకసారి ఆ మహాత్ముడి దర్శనం చేసుకుందామని భార్యాభర్తలు ఇద్దరూ అనుకుంటారు. ఆ పండితుడు మరియు అతని భార్య ఆ మహాత్ముని కలవడానికి బయలుదేరుతారు. వారిద్దరూ ఆ మహాత్ముడి ఆశ్రమానికి వచ్చి ఏడవటం మొదలుపెట్టారు. మహాత్ముడు వారిద్దరినీ శాంతపరిచి, భక్త, ఏడవకండి, మీకు ఏమి సమస్య ఉందో చెప్పండి, నేను ఖచ్చితంగా ఒక పరిష్కారాన్ని కనుగొంటాను అని అడిగాడు. అప్పుడు పండితుడు, గురుదేవా, మాకు సంతానం లేదు. ఈ దుఃఖం మమ్మల్ని ప్రతిరోజు బాధిస్తుంది. మీ గురించి మేము చాలా విన్నాము, అందుకే మీ వద్దకు వచ్చాము. మా భవిష్యత్తును చూసి మాకు పుత్రయోగం కలుగుతుందో లేదో చెప్పండి అని అన్నారు. అప్పుడు మహాత్ముడు, మీరు చింతించకండి అని అన్నాడు. మహాత్ముడు పండితుడి భార్యకు ఆశ్రమంలోని గుడి నుంచి 2 అరటి పండ్లు తెచ్చి ఇచ్చి, మీరిద్దరూ వీటిని తినండి, మీకు ఖచ్చితంగా సంతానం కలుగుతుంది అని అన్నాడు. ఆ తర్వాత వారిద్దరూ మహాత్ముడికి నమస్కరించి అక్కడి నుంచి తమ ఇంటికి వెళ్ళారు.